ఈ నల్ల చీమలు ఎప్పుడు బయటి ప్రపంచాన్ని చూడలేదు. కేవలం ఒక చక్కెర ముక్క తినడం వలన ఒక చీమకు చాలా శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. దీని ప్రభావంతో అది చాలా వేగంగా గుడ్లు పెడుతుంది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఈ విషయం ఎర్రచీమలకు కూడా తెలుస్తుంది. వెంటనే ఒక ఎర్రచీమ వెళ్ళి తమ రాణికి అంతా చెప్తుంది. ఆ రాణి నల్ల చీమలపై దాడి చేయాలని నిర్ణయిస్తుంది. ఆమె ఎర్రచీమల సైన్యాన్ని సమీకరించమని ఆదేశిస్తుంది. ఆ రెండు చీమల వర్గాలు చక్కెర ముక్క కోసం యుద్ధానికి సిద్ధమవుతాయి. ఎర్రచీమలు నల్ల చీమల రాజ్యం వైపు కదలడం మొదలు పెడతాయి. నల్ల చీమలకు కూడా ఈ విషయం తెలిసి ఎర్రచీమలతో పోరాడడానికి సిద్ధమవుతాయి. ఆ ఎర్రచీమల దగ్గర చాలా రసాయనాలు ఉంటాయి. అవి రాళ్లను వారి ప్రాంతంలోకి విసిరి నష్టం కలిగించడానికి ప్రయత్నిస్తాయి. అవి టూత్ పిక్లను బాణాలుగా ఉపయోగిస్తాయి. ఆ తర్వాత నల్లచీమలు వాటిపై ఎదురుదాడి చేయడానికి సిద్ధమవుతాయి. కానీ నల్లచీమల ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. ఆ తర్వాత అవి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఎర్రచీమలపై మిసైల్స్ దాడి చేయాలని నిర్ణయించుకుంటాయి. కొద్ది నిమిషాల్లోనే మిసైల్స్ దాడికి అన్ని సిద్ధం చేస్తారు. మరోవైపు ఎర్రచీమలు పైనాపిల్ సాయంతో వారి రాజ్యంలోకి ప్రవేశిస్తారు.